కథనం వచ్చింది. దీనిపై మీ వివరణ ఏంటి సార్?
ఎస్ అండి. ఇప్పుడు ఈ ప్రముఖ పత్రికలో రాబడి జరిగింది, నూజివీడులో నకిలీ మద్యం అనే అనే కోసం మార్కెట్ శీర్షికతో రాబడింది. ఈ వెంటనే మేము కన్సర్ట్ మా ఉన్నతాధికారులు కూడా వెంటనే మాకు ఆదేశించడం జరిగింది. అక్కడ మేము వాటిలో కూడా మాకు క్లారిటీ లేని, అంటే జస్ట్ నూజివీడు నియోజకవర్గం గన్నవరం నియోజకవర్గం మధ్యలో కొండ ప్రాంతంలో మామిడి తోట అంతే, అదొక్కటే మ్యాటర్తోనే ఈ విధంగా నకిలీ మద్యం అని పెట్టి మాకు పేపర్లు రావడం జరిగింది. మేము ఎక్కడ మొత్తం కొండ ప్రాంతం చాలా ఫారెస్ట్ ఏరియా, చాలా ల్యాండ్ ల్యాండ్స్ ఉంటాయి. మేము ఆ ఏరియా వెళ్ళి మా మేము E S T F squad team, enforcement squad team కలిసి అందరం మేము అక్కడంతా సోదా చేయడం జరిగింది. కానీ ఎటువంటి ఏమీ లేవు. అటు నకిలీ మద్యం ఆ ఆనవాళ్ళు అనేది ఒక హోటల్ మనం తెలిసిపరచలేదు. ఇది ఇది కంప్లీట్గా నిరాధారమైన న్యూస్. ఇది ఇలా రావడం జరిగింది. మేము ఈ మధ్య నకిలీ మద్యం మన వచ్చిన వచ్చినప్పుడు మేము ఈ యాప్ ప్రభుత్వం ఈ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకురావడం జరిగింది. నకిలీ మద్యం నకిలీదా ఒరిజినల్ అనేది కన్జ్యూమర్కే, మద్యం వినియోగదారుడికే తెలుసుకునే విధంగా యాప్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసే విధంగా వాళ్ళకి ఎక్కడ బాటిల్ తయారైంది, ఏ ఏ డిపో వచ్చింది, ఎక్కడ ఏ వైన్ షాప్ వచ్చింది, దానికి డీటెయిల్స్ మొత్తం దాంట్లో తెలుసుకునే విధంగా కూడా ఆ యాప్లో కన్జ్యూమర్కి ఇవ్వడం జరిగింది. అది మేము మా లైసెన్స్ దారులు కూడా మేము ప్రతి వైన్ షాప్ వాళ్ళకి కూడా ఆ క్యూ ఆ యాప్ ద్వారానే మీరు సేల్ ప్రతి బాటిల్ సేల్ చేయాలని ఆల్రెడీ మేము వాటిపైన ఇన్స్టాల్ చేసి వాటిపైన సేల్ జరుగుతుంది కూడా. అదేవిధంగా మా స్టాఫ్ని పంపించి మా సిబ్బందితో కన్స వైన్ షాప్ వద్దనే పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పించి అక్కడ యాప్ ఇన్స్టాల్ చేసి నకిలీ మద్యం కాదని కూడా మేము అక్కడ వాళ్ళకి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ మీరు మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కొనుగోలు చేసేటప్పుడు ప్రతి బాటిల్ మీకు కావాలంటే స్కాన్ చేసి మీరు కొనుగోలు చేసుకోండి, అది మీకు ఒరిజినల్ అయితే మీకు తెలుస్తుంది. అటువంటి ఏమైనా మీకు దాంట్లో ఏమైనా మీకు తప్పులు ఏమైనా ఉంటే దాంట్లో మీకు కరెక్ట్ ఒరిజినల్ కాదని అంటే మాకు వెంటనే మా దృష్టి తీసుకురండి, మేము వాటిపైన చర్య తీసుకుంటాం కూడా చెప్తాం.
స్కానింగ్లో ఏం తెలుస్తుందండి అలాగా?
కరెక్ట్గా తెలిసిపోద్ది. అంటే బాటిల్ ఏ బ్రాండు ఏ నకిలీది కూడా క్యూఆర్ కోడ్ కొంత క్యూఆర్ కోడ్ స్కాన్ కాదు, లేబులే బ్రాండే మారిపోద్ది క్యూఆర్ కోడ్లో. అంటే ఉన్నప్పుడు నకిలీ అయితే నకిలీది అయితే స్కానే కాదు, క్యూఆర్ కోడే స్కానే కాదు, అది కూడా ఉంటుంది. మీరు కొనుగోలు చేసేటప్పుడు ప్రతి బాటిల్ మీద క్యూఆర్ కోడ్నే స్కాన్ చేయండి, వైన్ షాప్లోనే కొనండి, ఎక్కడ కొనద్దు. అది అది ఒకటి. మాది నూజివీడు స్టేషన్ పరిధిలో నాలుగు మండలాలు ఉంటాయి. మా ఈ మధ్య నవోదయం టూ పాయింట్ జీరో కార్యక్రమ ప్రోగ్రాంలో నాటుసారా లేకుండా కఠినంగా చేసి మేము నిర్మూలించడం జరిగింది. ఆ రిజల్ట్ కూడా మేము అదేవిధంగా ఈ యాప్ ఈ ఆఫ్ టేక్ లాస్ట్ ఇయర్ మనకి అన్ని షాపుల పైన పది కోట్లు సుమారు పది కోట్లు ఆ బిజినెస్ జరిగితే ఇప్పుడు మేము పద్నాలుగున్నర కోట్లు మేము తీసుకెళ్ళాము. ఇప్పుడు మీరు మీకు డేటా కూడా మీకు చూపిస్తాం. ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మేము అట్లా గ్రోత్లో జిల్లాలోనే మొదటి స్థానం మేము ఉంటున్నాం ఇక్కడ.
ఈ ఏలూరు జిల్లాలోనే మొదటి స్థానంలో నాలుగున్నర కోట్లు బిజినెస్ పెంచాం, పెంచడం జరిగింది. ఇటువంటి నాటు సారాయి ప్లస్ ఏదైనా అనధికారిక ఏ మద్యం ఉన్నా కూడా ఎన్డీపీఎల్ నాన్ నోటిఫైడ్ లిక్కర్ కూడా మేము నిర్మూలించి మేము ఆ- ఆ బిజినెస్ పెంచడం జరిగింది. ఎటువంటి నకిలీ అనేది ఎటువంటి ఏ విధంగా మనకి కానరాని పరిస్థితి ఇప్పుడు జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వైన్ షాప్లో మేము ఎప్పటికప్పుడు ర్యాండమ్గా మేము శాంపుల్ డ్రా చేస్తాం. అంటే దాంట్లో ఏమైనా ఏమైనా సంథింగ్ ఉన్నా కూడా మన దగ్గర ఆ విధంగా చ- జరుగు జరుగుతుంది. ఇది ఆ, మీ మీడియా మిత్రులకు విజ్ఞప్తి అండి. ఈ, ఆ, అంటే మరి ఏదైనా మీ దృష్టి ఏమన్నా కూడా మాకు రా మాకు కొన్ని రాకపోవచ్చు, మీకు వచ్చినా కూడా వెంటనే మాకు చెప్పండి. దాంట్లో మేము ఏం చేయాలి, వాటిపై రైట్ చేసి మేము క- చ- అప్పుడు మేము కేసు నమోదు చేస్తాం. అప్పుడు మీరు చే- చేసుకోండి. ఎటువంటి లేకుండా ఏమి నాకు నాకు కన్సర్న్ నాకు కన్సర్న్ ఎస్హెచ్ఓ కూడా ఏమి లేకుండానే ఇలా పేపర్ వేసేస్తే ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. ఇది ఇది ఈ ఈ ఈ మధ్య ఇది చాలా సెన్సిటివ్గా మ్యాటర్గా ఉన్నప్పుడు మీరు క్లారిటీ కరెక్ట్ క్లారిటీగా తీసుకొని వేయండి, ఇబ్బంది లేదు. ఆ, కే- అటువంటి మేము కే- మా దృష్టి తీసుకురంటే మేము కేసు నమోదు చేస్తాం.